వైఎస్ఆర్సీపీ పార్టీకి పోయింది అధికారమే కానీ ఇంకా అహంకారం కాదు. అసలు మహిళలని కించపరిచి మాట్లాడటం వైసీపీ డిఎన్ఏలోనే ఉంది. ఇది తాజాగా నెల్లూరులో ఒక సంఘటన జరిగింది. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక బహిరంగ సభలో తన ప్రత్యర్థి అయినటువంటి మహిళ గురించి ఎటువంటి జుగుప్సాకరమైనటువంటి భాషని మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత ఆ వీడియో మీద మనం వివరణ ఇద్దాం.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేవులో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏంటి ఆ పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ. ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు. కానీ నువ్వు పిహెచ్డిలో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేదు తల్లి. నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెల్లపాలెం ప్రసాద్ రెడ్డి గారు. ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు, ఆ మొహం అంతా ఇప్పుడు దిగాలేసేసి పడున్నాడు. అతన్ని నాలుగు నిమిషాలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరా ఇది, అనవసరంగా గొంతు తెచ్చుకున్నాడని ప్రభాకర్ రెడ్డి. అతను బాగలేడు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, జాగ్రత్తగా ఉండు. ఆ రాత్రి నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి, నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు, నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు. ఆ చేతుల్లో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు.
సో చూసారు కదా, ఈయన పేరు కోవూరు నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఈయన మాట్లాడుతున్నటువంటి మహిళ పేరు అప్పుడు ప్రస్తుత తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు ఒక మహిళని ఇంత ఈ స్థాయిలో మాట్లాడటం అనేది మరి ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, కొంతమంది మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు, ఒకవేళ నేనున్నా నన్ను కూడా తన్నేవాళ్ళు, చంపేసేవాళ్ళు అని చెప్పేసి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, నీకు వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని మాట్లాడేటువంటి అధికారం నీకు ఎవడిచ్చాడు?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళని కించపరుస్తూ మాట్లాడటము వాళ్ళ డిఎన్ఏలో ఉంది. వైసీపీ డిఎన్ఏనే అది. అందులో ముఖ్యంగా ఒకటి ఉదాహరణ తీసుకుంటే ఈ వేమిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిలో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మొదట సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఇచ్చి వివాహం చేయటం జరిగింది. అంటే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ చెల్లెలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇద్దరు కూడా తోడి కోడళ్ళు. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒక రకంగా చెల్లెలు అవుతుంది. అంటే చెల్లెలు వరుస అయినటువంటి ఒక మహిళ గురించి ఎటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు గతంలో నువ్వు మాట్లాడావు. నువ్వు మాట్లాడినప్పుడు ఆమె ఎన్నికల ముందు కోవూరులోనే ఒక పెద్ద సమావేశం పెట్టి ఆమె క్లియర్గా చెప్పింది, నేనేంటి, నేను మొదట ఎక్కడ వివాహం చేసుకున్నాను, ఆ రెండు ఆ వివాహం ఏమైంది, తర్వాత ఎవరు నన్ను పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి ఆమె తన జీవితం ఏంటనేది అక్కడ ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆమె ఎన్నికల రెఫరెండంలోకి వెళ్ళింది, ప్రజలు ఆశీర్వదించి ఆమెని గెలిపించారు. ఇప్పుడు నువ్వెవడు ఆమె క్యారెక్టర్ గురించి మాట్లాడటానికి, పిహెచ్డీల గురించి మాట్లాడటానికి నువ్వెవడు? అసలు నీకు ఏ రైట్స్ ఉన్నాయి? అంటే అమరావతి మహిళల గురించి వేసల రాజధాని అంటారు. ఇప్పుడు ఏమని నువ్వు ఈ విధమైనటువంటి భాషను ప్రయోగిస్తావు? అరే నీకు మాట్లాడటానికి ఇంకే టాపిక్ లేదా? ఆమె ఏదన్నా అవినీతి చేస్తే అవినీతి గురించి మాట్లాడు, లేకపోతే వాళ్ళిద్దరు ఏదన్నా గత ఐదేళ్లలో ఏదన్నా కరప్షన్ చేస్తే కరప్షన్ గురించి మాట్లాడు. అసలు ఈ దిక్కుమాలినటువంటి సంస్కృతి ఏంటిరా? ఈ ఈ భాష ఏమిటి? ఈ ఈ విధానం ఏంటి? వాళ్ళు భార్యాభర్తలకు వాళ్ళకు లేనటువంటి బాధ నీకేంటి? నాకు అర్థం కావట్లా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇబ్బంది అయితే ఆయన వేల కోట్ల రూపాయల బిజినెస్ చేస్తున్నటువంటి వ్యక్తికి ఆయనకి ఇబ్బంది అయితే ఆయన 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 ఏమన్నా చిన్నపిల్లాడా? ఆయన ఎన్ని నీలాంటి బచ్చాగాలని ఆకురౌడీని ఎంతమంది ఆయన్ని చూసి దాటుకొని వెళ్ళిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళారు. నిజంగా ఆయనకి ఆమె ద్వారా ఇబ్బంది అయితే ఆయన బయటికి రావడానికి ఏం భయపడ్డే? అసలు నాకు అర్థం కావట్లే, వాళ్ళ కుటుంబ విషయాల గురించి నీకెవరు రైట్స్ ఇచ్చారు? ఒక మహిళ నీకు నీకు తోబుట్టు అయ్యేటువంటి మహిళ గురించి అంత పెద్ద సభను పెట్టి ఆమె గురించి మాట్లాడుకోవటానికి ఇంక ఏ విషయాలు లేనట్టు ఇటువంటి లుచ్చా భాషని, ఇటువంటి చెత్త భాషని మాట్లాడుతున్నావంటే బహుశా ఆమెని అవినీతి పరంగా మాట్లాడలేనటువంటి అంశాలు, అవినీతి చేయలేదు ఆమె, ఆమె ఎటువంటి మచ్చలేనటువంటి పరిపాలన చేస్తుంది కాబట్టే ఆమెను ఎక్కడా మనం నిందించలేం కాబట్టే ఇలాంటి వ్యక్తిగత హరణానికి పాల్పడ్డాం అనేది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఈ భాష ప్రకారం. ఎందుకంటే పలానా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అక్కడ ఐదు ఎకరాలు ఆక్యుపైడ్ చేశారు, లేకపోతే ఇక్కడ పది ఎకరాలు ఆక్యుపైడ్ చేశారు, లేకపోతే అక్కడ ఇసుక దవ్వుకున్నారు, ఇక్కడ ఇది దవ్వారు, ఏదో చెప్పాలి కదా. అది చెప్పకుండా ఆమె పర్సనల్గా ఆమె పర్సనల్గా వ్యక్తిగత విషయాల మీద నువ్వు మాట్లాడావు అంటే ఆమెని అవమానపరుస్తూ కించపరుస్తూ మాట్లాడావంటే ఆమె పరిపాలనలో ఎటువంటి లోపాలు లేవు. కేవలం ఆమెను వ్యక్తిగతంగా దెబ్బతీయటం కోసం ఇటువంటి భాషను ప్రయోగించారు. దీన్ని ఏమంటారంటే బజార్లో కుక్క మురిగింది, ఏం చేస్తుంది? చెప్పు తెగేలా కొట్టారు, తప్పేంటి? నీ ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు, ఓకే. ఇటువంటి భాషను ప్రయోగిస్తే ఇటువంటి భాషను ప్రయోగిస్తే జగన్మోహన్ రెడ్డి సన్మానిస్తారేమో కానీ సొసైటీలో మహిళలు ఎవరు కూడా సన్మానించరు. చెప్పుతో తెగేలా కొడతారు. ఒకవేళ బహుశా నువ్వు ఉంటే ఖచ్చితంగా తిరిగి కొట్టేవాళ్ళే. ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు ఇటువంటి లాంగ్వేజ్, రేపు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? మా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు, మా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అమాయకుడు అని చెప్తాడు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి భయంకరమైనటువంటి ఉమనైజర్. గతంలో హీరోయిన్స్ తోటి కా ఇక ఆ దరిద్రాన్ని నేను చెప్ప కొన్ని ఆస్తులు కూడా ఆయన రాసి ఇచ్చాడు. అది ఆయన వ్యక్తిగత విషయం, మాకెందుకయ్యా? నువ్వు కష్టపడి సంపాదించుకున్నావో ఇంకోటి చేసుకొని సంపాదించుకున్నావో నీ ఆస్తులు ఇచ్చేసావు, అది నీ వ్యక్తిగత విషయం. నీకు దోల పుట్టింది, దోల తెచ్చుకున్నావు, వెళ్ళి డబ్బులు ఆస్తులు ఇచ్చేసావు, అది నీ వ్యక్తిగత విషయం. కానీ అసలు ఒక మహిళ గురించి నీకు మాట్లాడే రైట్స్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు పోయినసారి అక్కడ తిరుమల అలిపిరి ఘాటు దగ్గర ఒక చిన్న పాపని పులి తీసుకెళ్తే అక్కడ కూడా నోరు జారావు, గుర్తుందా? ఎంత అపహాస్య పాలయ్యావు ఆ రోజు, దానికంటే ఈరోజు రెట్టింపు అపహాస్య పాలయ్యావు. ఈరోజు ఎవరు నిన్ను ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారని ఎవరు అనరు. నోరు ఉంది కదా అని వాగాడు. మహిళలు తమకున్నటువంటి ఆయుధాన్ని నిరసన తెలియజేశారు, తప్పు లేదని అంటారు. ఎందుకంటే ఇటువంటి భాషని ఇంకెక్కడా ప్రయోగించకు, ఎవరితో మాట్లాడకు, తప్పు ఇది. పిహెచ్డీల గురించి వీటి గురించి ఇప్పుడు నీకు అర్థమైందా పిహెచ్డి అంటే ఎలా ఉంటుందో? ఇది పిహెచ్డి, అర్థమైందా? నోరు అడ్డు అదుపు లేకుండా వాగేట్లాంటి నీలాంటి వెధవలకి పిహెచ్డి ట్రీట్మెంట్ అంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే చేస్తారు. కాబట్టి ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నీ ఇష్టాసారంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి హర్షిస్తాడేమో కానీ సమాజం హర్షించదు. సమాజంలో ఉన్నటువంటి మహిళలు హర్షించరు. ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు గౌరవపదమైనటువంటి భాష, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవటం నేర్చుకోవాలి. నీకు తోడబుట్టిన సహోదరు లాంటి ఒక మహిళ గురించి నువ్వు మాట్లాడేటప్పుడు ఇంకా అత్యంత దగ్గరగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఒళ్ళు బలిసి మాట్లాడితే ట్రీట్మెంట్ ఇలాగే ఉంటుంది. అర్థమైందా? పరిష్ ఈ పరిస్థితి ఇలాగే దాపరిస్తుంది. అసలు నాకు అర్థం కావట్లేదు మీరేంట్రా నాయన, అక్కడ పైనేమో జగన్మోహన్ రెడ్డి చెల్లెల గురించి, తల్లి గురించి, చిన్నాయన కూతురు గురించి మాట్లాడతారు, పక్క పార్టీ మహిళల గురించి మాట్లాడతారు, పక్క పార్టీ పార్టీలో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు. అసలు మీకు మాట్లాడటానికి, వాళ్ళ మీద దాడి చేయటానికి ఈ ఈ ఆడవాళ్ళ సబ్జెక్ట్ తప్ప మీకు ఇంకో సబ్జెక్ట్ లేదా? ఇంకొక టాపిక్ లేదా? ఇంకొక వ్యవహారం లేదా? ఇంకొక విషయం లేదా మీకు? అంటే ఎంతసేపు ఉన్నా మహిళల మీద వ్యక్తిగత హరణానికి పాల్పడటం, వాళ్ళ మీద వ్యక్తిగతంగా దాడులు చేయటం, వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడటం, తద్వారా మేమేదో పెద్ద రాజకీయంగా వీరులం సూరులం అనుకోవటమా? నాకు అర్థం కావట్లా. ఏంటి ఇప్పుడు ఈ ఎదవ డిస్కషన్ వల్ల నీకు వచ్చిన బెనిఫిట్ ఏంటి?
నీ నీకు నీకు ఈ ఎదవ ఆలోచన వల్ల నీకు సమాజంలో నీకు గౌరవం వచ్చిందా, లేకపోతే ఏం వచ్చింది? అసలు ఏంటి ఈ భాష ఏంటి? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే మహిళల్ని కించపరచడం మీ డిఎన్ఏలో ఉంది అనేటువంటి పదమైనటువంటి దానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మీరు మార్చారా? కొంచెమైనా ఇంగిత జ్ఞానం లేదా? ఇంతమంది మందిలో మనం మాట్లాడుతున్నాం, మనం మాట్లాడినటువంటి మాటలు ఎంత దాకా వెళ్తాయి అనేటువంటి ఆలోచన బుర్రగట్ట ఉన్నదా మీకు? అసలు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముందు దీని దీని గురించి మాట్లాడాలి. ఏదైతే ఈ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడాడో ఆ మాటల మీద ముందు జగన్మోహన్ రెడ్డి గారు వివరణ ఇవ్వాలి. ఆయన వివరణ ఇచ్చి అప్పుడు మా మా వాడి మీద దాడులు జరిగినాయి, ఎందుకు జరిగినాయి దాని గురించి కూడా అడిగితే బాగుంటుంది. అంతేగాని ఇది కప్పెట్టేసి అది మాట్లాడాడంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మహిళల మీద భౌతికంగా దాడులు చేయమని జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించారు అనేటువంటిది మాత్రం వందకి వంద శాతం నిజం అవుతుంది.